అండి, గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ 75 రోజుల పరిపాలన ఎలా అనిపించింది?
ఇప్పుడు స్వేచ్ఛగా ఉందండి. ముందు చెప్పాలంటే మాట్లాడుకోవాలన్నా మా ప్రశాంతంగా ఉంది. అదొకటి. ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుద్దని మాకు ఒక నమ్మకం వచ్చింది.
గతంలో జగనన్న పరిపాలన ఎలా అనిపించింది?
ఆయన పరిపాలనలో ఇస్తానన్న పథకాలు కూడా మాకేం అందలేదండి. అంటే ఓన్లీ చౌదరీస్ అనే ఒక దాంతోటే మాకు అన్నీ తీసేశారు. ఇచ్చినవి కూడా ఏమి లేవు. కమ్మ అనేసి ఒక సంవత్సరం ఇచ్చి మిగతా అన్నీ తీసేశారు.
అంటే కులం, మతం, పార్టీ విరోధం లేకుండా అందరినీ న్యాయం చేస్తానన్నాడు కదా
ఏమీ చేయలేదండి.
జగన్మోహన్ రెడ్డి. అదే
జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు.
ప్రజల మధ్యలో ఉంటానన్నాడు కదా.
ఏమి అసలు ఒక్కరోజున కలిశారండి ప్రజల్ని? ఒక్కరోజు కూడా కలవలేదు. కానీ ఇట్లాగూ ప్రజా దర్బార్ కానీ ఏమన్నా పెట్టారా? ఏమీ లేదు కదండి, ఏమీ పెట్టలేదు. కానీ నాకు లోకేష్ గారితో కలవాలని ఉంది. పర్సనల్ ప్రాబ్లం కొన్ని ఉండే చెప్పుకోవాలి. కానీ ఆయన కలిసేటట్టు నాకు ఏర్పాటు చేయండి సార్. మా వారు చనిపోయారు 2020లో. కరోనా ముందు నెల రోజులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. నాకు ఇద్దరు పాపలు, ఓ పాప పెళ్ళయింది, ఓ పాప కాలేదు. కొంచెం
ఇప్పుడు ప్రజా దర్బార్ పెట్టారు కదా, ఎవరు చెప్పారమ్మా ఇక్కడ ప్రజా దర్బార్ పెట్టారు, ప్రజల్లో ఉన్నారని మీకు ఎలా తెలిసింది?
మాకు వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే తెలిసింది ప్రజా దర్బార్ అని అండి. మాకు ఒక న్యూస్ చూడటం కానీ అవన్నీ మాకు తెలియదు, మేము చూడలేదు కూడా. కానీ వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే ప్రజా దర్బార్లో లోకేష్ గారు బాగా చేస్తున్నారని చెప్పి తెలిసిందండి.
అభివృద్ధి జరిగిద్దని నమ్మకం ఉందా మీకు ఇక్కడ?
100% ఉందండి.
పవన్ కళ్యాణ్ సంగతి ఏం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారు.
నేను అతన్ని కలవలేదండి, అతని గురించి నాకు అంతగా తెలియదు. కానీ పార్టీ తరపు నుంచి ఆయన బాగానే చేస్తున్నారని మాట విన్నాను. కూటమి ప్రభుత్వంలో ఆయన బాగానే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్టుగా ఉన్నారని నేను నమ్ముతున్నానండి.
ఓకే అమ్మా, గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు కదా, అప్పుడు ఎలా అనిపించింది? 75 రోజులు కూటమి ప్రభుత్వం వచ్చింది, అది ఎలా అనిపించింది?
మనది ఇదే బావుంటుందండి. మన చంద్రబాబు నాయుడు పరిపాలనే బావుంటుంది అప్పటికంటేని. 22 సంవత్సరాల నుంచి నేను 28 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి మహిళా మండలు. ఇదిగో అదిగో అంటున్నారు. మా స్థలం కూడా కలెక్టర్ గారు బిఆర్ మీనా గారి దగ్గర, బిఆర్ మీనా గారండి.
ఇదంతా ఎప్పుడు జరిగింది? జగన్ గవర్నమెంట్లో జరిగిందా?
జగన్ గవర్నమెంట్ కాదండి. అంతకు ముందేనండి. 28 సంవత్సరాలు బిఆర్ మీనా గారంటే దగ్గర దగ్గర 28 సంవత్సరాలండి. 28.
ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, దాని మీద
అంటే ఏమన్నా న్యాయం చేస్తారేమో నాకు నమ్మకం ఉండే వచ్చానండి.
నమ్మకం ఉందా ఇక్కడ?
ఏంటంటే మహిళా మండలికి స్థలం ఇస్తున్నారండి. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు తీసేసుకుంటున్నారండి. నేను ఆ రెంటు నెలొచ్చేటప్పటికి 12,000 రెంట్ కడుతున్నానండి.
మా మిషన్లకి మా జనశిక్షణ ద్వారాగా కొంచెం సహాయం చేస్తున్నారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు బాగుందనే నేను ఇక్కడికి వచ్చానండి.
ప్రభుత్వం మంచి చేసిద్ది అంటారా అసలు?
మంచి చేస్తుందని నేను వచ్చానండి. చంద్రబాబు నాయుడు గారు బాగా మంచి చేస్తారు మాకు. మాకు ఏదన్నా మంచి చేస్తారు, 10 మంది ఆడోళ్ళకి న్యాయం చేస్తారని అండి.
గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్ స్పందన పెట్టారు కదా, అప్పుడు పెట్టలేదా?
ఏం పెట్టారండి, నాకేం జరగలేదండి.
ఆయన కూడా చేశాడు కదమ్మా అందరికీ.
చేయలేదండి, మాకేం చేయలేదండి. చేస్తామన్నారు, మాకేం చేయలేదండి.
మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మంచి పని చేస్తారు వీళ్ళిద్దరు, మీరు చెప్పగానే వెంటనే వింటారంటారా ఇక్కడ?
వింటారనే మా నమ్మకం నాకు ఉందండి. మా నమ్మకం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారితోకి నేను వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడానండి. చాలా బాగా చేస్తున్నావమ్మా అన్నారు.